Hi hello welcome to my channel. ఇవాళ చికెన్ గుడ్డు పొరుటు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. లేక మన దగ్గర కొంచెమే చికెన్ ఉన్నప్పుడు ఎక్కువ మంది తినాలనుకున్నప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేయొచ్చండి. చపాతీలోకైనా వైట్ రైస్లోకైనా ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎవరైనా కూడా ప్రిపేర్ చేసేయచ్చు దీన్ని. ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. ఒక పావు కేజీ చికెన్ తీసుకోండి, రెండు ఆనియన్స్, మూడు ఎగ్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, రెండు సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి. నెక్స్ట్ ఒక పావు కప్పు ఆయిల్, ఒక స్పూనున్నర కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిన్న అరించు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, చిన్న ఇలాచి. నెక్స్ట్ చికెన్ అయితే ముందుగా అయితే కొంచెం సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడికించుకుని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. చికెన్ బోన్లెస్ are బోన్తో అనేది మీ చాయిస్. ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. ఇప్పుడైతే మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర, చెక్క, ఇలాచి, లవంగాల్ని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని మూడు గరిటెల ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఆనియన్స్ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటన్నీ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూనున్నర కారం కూడా వేసుకోండి. కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఎగ్స్ని అయితే ఈ విధంగా అయితే వేసేసి ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి అట్లా వదిలేయాలండి. ఫస్టే కనుక కలిపేస్తే చాలా చిన్న చిన్నగా అయిపోతుంది, కొంచెం అంత టేస్ట్ అనేది బాగోదు. ఇట్లా కొంచెం ఉడికిన తర్వాత పైన చికెన్ వేసేసి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేస్తే కనుక ఆ చికెన్కి ఎగ్ పట్టుకుని మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని ఇంకా మూత అసలు పెట్టొద్దు. ఇప్పుడు కొంచెం ఇలా ఫ్రై చేస్తూ గరిటతో ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని పొడి పొడిలాడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్ టు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండి మన చికెన్ గుడ్డు పొరుటు రెడీ అయిపోతుందండి. మీకు కావాల్సిన కర్రీని పక్కన పెట్టుకుని మిగిలిన దాంట్లో రైస్ వేసుకుని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే సూపర్ టేస్టీగా ఉండే పిల్లలకి ఎంతో నచ్చుతుందండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కూడా ఎప్పుడైనా ఇలా చేసుకుని తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.